సినీ ఇండస్ట్రీలో హీరో హీరోయిన్ల మధ్య ఎఫైర్స్, రూమర్స్ చాలా సాధారణమైన విషయమే. అయితే మహేష్ బాబు హీరోయిన్ trisha మధ్య ఎఫైర్స్ నడిపించిందని ఆయన చెప్పడం వివాదాస్పదమైంది. మహేష్ బాబు trisha కోసం యాభై ఏళ్ల వరకే ఆయన భార్య నమ్రత ఈ విషయాన్ని గమనించి దీనిని బయటకు రాకుండా సెటిల్ చేసింది. మహేష్ బాబు trisha కాంబినేషన్ లో రెండు సినిమాలు తెరకెక్కాయి. రెండు వేల ఐదులో వచ్చిన అతడు సూపర్ హిట్ కాగా రెండు వేల ఆరులో వచ్చిన సైనికుడు బాక్సాఫీస్ల వద్ద ఫ్లాప్ గా నిలిచింది. వీరి జోడీ ప్రేక్షకులకు బాగానే నచ్చినప్పటికీ ఆ తరువాత మరో సినిమా చేయలేదు. ఈ నేపథ్యంలో మహేష్ trisha మధ్య ఎఫైర్ నడిచిందనే వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. అయితే వీటిపై మహేష్ బాబు లేదా trisha ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. మహేష్ బాబు ఫ్యామిలీకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అందరికీ తెలిసిందే. సినిమా షూటింగ్లకు గ్యాప్ దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో గడిపేందుకు ఆయన ప్రాధాన్యత ఇస్తుంటారు. మహేష్ కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్ అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో నిర్మాత గీతా కృష్ణ చేసిన వ్యాఖ్యలు మహేష్ అభిమానుల్లో ఆగ్రహాన్ని రేపాయి. మహేష్ గురించి అసత్య ప్రచారం చేయడం తగదని, కేవలం ప్రచారం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధించేందుకు అంటూ నెటిజన్లు అంటున్నారు. ఇలాంటి వార్తలు నిజమేనని లేక కేవలం రూమర్సేనా అని అభిమానులు వాపోతున్నారు.